ఫార్ములా ఈ రేస్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫార్ములా ఈ రేస్ లావాదేవీల విషయంలో కేటీఆర్పై అభియోగాలు ఉన్న విషయం తెలిసిందే. ప్రజాప్రతినిధి కావడంతో కేటీఆర్ను విచారించేందుకు అనుమతి కోరుతూ గవర్నర్కు ఏసీబీ అధికారులు లేఖ రాశారు. ఈ నేపథ్యంలో కేటీఆర్ను విచారించేందుకు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నిధుల దుర్వినియోగంపై విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఏసీబీ త్వరలో కేటీఆర్పై అభియోగాలు నమోదు చేయనుంది. విచారణ తర్వాత ఛార్జిషీట్ దాఖలు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. దీంతో ఇప్పుడు ఈ కేసులో కేటీఆర్పై తదుపరి చర్యలపై ఉత్కంఠ నెలకొంది. త్వరలో సర్పంచ్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బీఆర్ఎస్ను దెబ్బకొట్టేందుకు కేటీఆర్కు ఉచ్చు బిగుస్తోంది. ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణకు గవర్నర్ అనుమతి ఇచ్చారు. కేటీఆర్ పైన నిధుల దుర్వినియోగం కేసులో ఏసీబీ ఇప్పటికే 4 సార్లు విచారణ చేసింది. కాగా కేటీఆర్ ప్రజాప్రతినిధిగా ఉన్నందున ఆయనపై చర్యలకు గవర్నర్ అనుమతి కోరుతూ ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం లేఖ రాసింది. ఆ లేఖపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సానుకూలంగా స్పందిస్తూ కేటీఆర్పై విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.